హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ఊలపల్లిలో ఊలపల్లి షాపింగ్ మాల్కి వచ్చామండి. ఇది హోల్సేల్ షాపు, రిటైల్ షాప్ అండి. ఒక్కసారి షాప్ అడ్రస్ చెప్తాను వినండి. రావులపాలెం తర్వాత మండపేట, మండపేట తర్వాత పందలపాక, నెక్స్ట్ వచ్చేదే ఊలపల్లి అండి. మీరు అక్కడికి వచ్చిన తర్వాత ఎవరినైనా ఊలపల్లి షాపింగ్ మాల్ ఎక్కడా అని అడిగితే ఎవరైనా చెప్తారు. ఈ వీడియోలోని మనము డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు, టాప్స్, లెహంగాస్ చూడబోతున్నాము. చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీళ్ళ ఫోన్ నెంబరు వీడియోలోని ఇచ్చాను చూడండి. దీని ముందు వీడియోలో వీళ్ళవే పట్టు శారీస్ వీడియో పోస్ట్ చేశాను. 5,000, 6,000 రూపాయల పట్టు శారీస్ 3,000 రూపాయలకి వస్తున్నాయి. పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమంది వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడైతే నాతో పాటు వచ్చి డ్రెస్సులు చూసేయండి. డ్రెస్సులు అయితే చాలా చాలా బాగున్నాయి.
షార్ట్ టాప్స్ అండి ఇవి జీన్స్ మీదకి.
చాలా బాగున్నాయి. ఎంత ఉంటాయి సార్ స్టార్టింగ్ ప్రైస్?
ఇది 500 1+1, 600 1+1 అలా ఉంటాయండి.
500కి 1+1 అంటే 250 రూపీస్ అలా పడుతుంది.
1+1. అవునండి.
చాలా బాగున్నాయి. టాప్ చూడండి, చాలా బాగుంది. 250 రూపీస్ అంట. అదే మనం బయట తీసుకుంటే 300, 400 అలా ఉంటుంది.
నేను చూపించిన షార్ట్.
ఇవి ఎంత ఉంటాయండి?
ఇది అంతే అండి, 600 1+1 అండి.
ఇవి అంతే. 600కి 1+1 అంటే 300 పడుతుంది.
1+1 300 అండి.
ఇవన్నీ కూడా టాప్స్ అండి. టాప్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 185 నుంచి ఉంటుంది.
185.
అవునండి. ఇది స్ట్రైట్ కట్ వస్తుందండి. ఇది
అబ్బా, 185 రూపాయలంట. చాలా బాగుంది టాప్ అయితే చూడండి. హోల్సేల్లో కాబట్టి.
అందులోనే వెరైటీస్ అండి ఇవన్నీ.
అందులోని మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇదంతా స్ట్రైట్ కట్ అండి. ఇప్పుడు
ఇందులోనే అంబ్రిల్లా ఉంటుందండి. ఫ్రాక్ టైప్, ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి.
అంబ్రిల్లా టైప్, నెక్ చుట్టూ కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి.
వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్. ఎంత మేడం మీ కాస్ట్?
750కి
375 అండి.
ఇవన్నీ కూడా అంతే, buy one get one.
అంతే.
ఇది 550 పడుతుందండి. ఇది
550 రూపీస్.
అసలు టాప్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి టాప్స్ అయితే.
ఇది కాటన్ వస్తుందండి. ఇది
ఇది ప్యూర్ కాటన్, చాలా బాగుంది క్లాత్ కూడా.
ఇందులో కలర్స్ అండి, అంబ్రెల్లాలో కలర్స్ ఇవి.
ఇవన్నీ అంబ్రెల్లాలో కలర్స్.
పైవి వర్క్ వచ్చింది,
వర్క్ వచ్చింది. నెక్ దగ్గర కూడా ఇక్కడ ముందు వర్క్ ఉంది. 450 రూపీస్ అంట. మనం బయట తీసుకుంటే 600 అలా ఉంటుంది. ఈ టాప్ కూడా చాలా బాగుంది, బ్లూ కలర్ చూడండి. Neck round neck,
Full party wear అండి అంతా.
Thread work.
party wear. ఇవి అంతే కదా మేడం?
అంతే అండి.
450 అండి.
ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా 450, 450 రూపాయలు. అన్ని సైజులు ఉంటాయి కదా మేడం?
అన్ని సైజులు ఉంటాయి.
నాలుగు సైజెస్ ఉంటాయండి.
ఇదంతా టాప్స్లో వెరైటీ అండి, అంతా చూపించాలి. ఓకే.
ఇవి 3 పీస్ సెట్స్ అండి. ఇవి పార్టీ వేర్.
మనకి చూడండి ఇక్కడ నెక్ దగ్గర వర్క్ వచ్చింది.
ప్యాంట్ వస్తుందండి. ఇది చున్నీ.
ఎంతండి సెట్ ఇలాగా?
800 అండి.
800. చూడండి ఇక్కడ కూడా మనకి వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్,
నెక్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. చాలా చిన్నగా ఉంటుంది. బ్లాక్ వైట్ మీద బ్లాక్ వర్క్ అండి.
బ్లాక్ వర్క్. ఎంత పడుతుంది సార్ అది?
1200 అండి.
1200.
ఇది వచ్చేసి పార్టీ వేర్లోనే అంబ్రెల్లా అండి.
పార్టీ వేర్ లోనే ఉంది, చాలా బాగుంది.
అంబ్రెల్లా
మనకి రౌండ్ నెక్ వచ్చి చూడండి ఫ్రంట్ ఇలా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
550 ఆ రేట్లో ప్లాజోలు ఇవి. 550 ఆ రేట్లో ప్లాజో.
హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా కింద వర్క్ వచ్చింది చూడండి.
ఇవి 2 పీసే కదా, 3 పీస్ ఇవి.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది 1500.
1500.
డైలీ వేర్ అండి ఇవి.
Daily wear.
Party wear
ఇప్పుడు వరకు పార్టీ వేర్ డ్రెస్సులు ఇవన్నీ కూడా 1500 నుంచి ఉన్నాయి.
చూపించి ఇలా చూపించి.
ఇదంతా స్టాక్.
ఇదంతా పార్టీ వేర్ 3 పీస్ సెట్స్ ఉన్నాయి.
ఇవి మేడం?
ఇవి 3 పీస్ సెట్ లోనండి. కాటన్ ఉంటుంది, రేయన్ క్లాత్ కూడా వస్తుందండి. 3 పీస్ సెట్స్.
ఇది నా పార్టీ వేర్ కాకుండా ఇది మన రెగ్యులర్గా వేసుకునేది.
Daily wear.
తీసుకొచ్చారా?
ఇవి డైలీ వేర్ 3 పీస్ సెట్స్ అండి ఇవి. ఇది ఫుల్ కాటన్ వస్తుంది, ప్యాంట్ వస్తుందండి,
ప్యాంట్.
దుప్పట్టా అండి.
చున్నీ.
ఎంత పడుతుంది మేడం ఇది సెట్?
650 అండి.
650, 650. ఇందులో కలర్స్.
ఇవన్నీ కూడా డైలీ వేర్ అండి.
ఇవన్నీ కూడా డైలీ వేర్. 500 నుంచి ఉన్నాయి డైలీ వేర్.
ఉంటుంది.
450 నుంచి ఉంటాయి.
450 నుంచి ఉన్నాయి.
ఇందులో ఇది వచ్చి కోట్ సెట్ అండి.
కోట్స్.
అంటే టాప్ ఇదే వస్తుంది, దాని కింద ప్యాంట్ కూడా ఇదే వస్తుంది.
ఒకేలా ఉంటాయి.
ఒకేలా ఉంటుంది పైన.
ఎంత పడుతుంది సార్ ఇది?
750 అండి.
750 రూపాయలు.
750.
క్లాత్ కూడా చాలా దలసరిగా ఉంది. చాలా బాగుంది డ్రెస్.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఇది.
ట్రెండింగ్ లో ఉంది. అందులోనే ఇంకొక మోడల్ కదండి.
అవునండి,
ఇది కూడా అంతే కదండి కాస్ట్.
సేమ్ కాస్ట్.
చాలా బాగున్నాయి.
ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్, అదే రెడీమేడ్ డ్రెస్సెస్ అండి ఇవి. అందులో ఇది ఒక మోడల్.
మొత్తం స్టార్టింగ్ 750 నుంచి ఉంటుంది.
750 రూపీస్ నుంచి.
750 నుంచి ఉంటుంది.
రెడీమేడ్ డ్రెస్సెస్ 750 నుంచి స్టార్టింగ్ అండి.
750 రూపాయలు. ఇది 750 రూపీస్ నుంచి
1500 వరకు ఉంటుందండి. స్టార్టింగ్ ఉంటుంది, 1500 వరకు ఉంటుంది.
1500 వరకు.
అంటే ఎందులో ఇదంతా స్టాక్ అండి ఇది.
అబ్బా చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది చూడండి. 750 రూపాయలకి అసలు ఏమొస్తున్నాయి.
చూడండి,
ప్యాంట్ చూడండి, చున్నీ
చూడండి.
ఇది ఇదేమో గరారా.
750 రూపీస్.
అందులో ఇంకొక మోడల్.
గరారా మోడల్.
అవును, ఆలియా కట్ ఏదా?
ఆలియా కట్ వచ్చి దీని మోడల్ వచ్చి గరారా అండి.
మనకి సైజులు అన్నీ ఉంటాయి కదా?
అన్ని సైజులు ఉంటాయి, అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి.
అన్ని సైజులు ఉంటాయి.
ఎల్ నుంచి.
ఈ సెక్షన్ అంతా వచ్చి కిడ్స్ వేర్ అండి. ఇది పార్టీ వేర్ ఉంటుంది, డైలీ వేర్ ఉంటాయి, ఫ్రాక్లు ఉంటాయండి, మీ బర్త్డే ఫ్రాక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి ఇంట్లో.
మన దగ్గర లేని ఐటమ్స్ అంటూ ఉండవు.
లేని ఐటమ్ అంటే ఏముంటుందండి కిడ్స్లో చూడండి. ఇంకా ఊలపల్లి వస్తాయండి, షాపింగ్ మాల్కి వస్తే ఇంకా ఫుల్ సాటిస్ఫై అయ్యి వెళ్ళాలండి బయటికి.
అది
అన్ని మోడల్స్ ఉంటాయండి మన దగ్గర,
మన దగ్గర చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
పెద్దవాళ్ళ దాకా అన్ని. ఇదంతా ఫుల్ లెహంగా అండి, పార్టీ వేర్ లెహంగా. అంటే ఇప్పుడు ఫంక్షన్లకి అది ఇప్పుడు హెవీ బ్రైడల్ వర్క్ అండి ఇది. ఇది 1000 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుందండి, 6000 వరకు ఉంటుంది.
1000 రూపాయల నుంచి 6000 వరకు.
6000 వరకు ఉంటుంది,
ఎంత సార్? 1000 రూపీస్ నుంచి 6000 వరకు ఉన్నాయి.
6000 వరకు ఉంటుంది.
చాలా బాగున్నాయి.
చూడండి, ఇందులోనే కలెక్షన్ ఉంటుంది.
నెక్స్ట్ వీడియోలో వీళ్ళకి ఊలపల్లిలో ఎన్ని హోల్సేల్ షాప్స్ ఉన్నాయి అన్నది ఒకే వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. Thank you friends.